Kavali division స్థాయిలో జరిగిన ఉపాధ్యాయుల క్రికెట్ పోటీలలో విడవలూరు విజయకేతనం ఎగరవేసింది. గత 3 రోజులుగా కావలి డివిజన్ స్థాయిలో క్రికెట్ పోటీలు కావలిలోని జిల్లా పరిషత్ హైస్కూల్ గ్రౌండ్లో జరుగుతున్నాయి. కోఆర్డినేటర్ చిరంజీవి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కావలి MLA Daggumati Venkatakrishna Reddy ప్రారంభించడంతో పాటు ఫైనల్ మ్యాచ్కి టాస్ వేయడం జరిగింది. చివరి వరకు ఉత్కంఠంగా జరిగిన ఫైనల్ పోటీల్లో కావలి జట్టుపై విడవలూరు జట్టు విజయకేతనం ఎగరవేసింది. ఈ సందర్భంగా క్రికెట్ పోటీల కోఆర్డినేటర్ చిరంజీవి మాట్లాడుతూ, కావలి MLA సహాయ సహకారాలతో ఈ క్రికెట్ టోర్నమెంట్ను విజయవంతంగా నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇదిగో దీనిలో కూడా ఒకటి. ఒక నిమిషం, ఒక నిమిషం. రాలేకపోతున్నారా? కానీ కానీ Thums up, Thums up. Single run అంటే పెద్ద నష్టమేం కాదు, అందరు గెలిచినట్టే.
అన్న కదా.
అన్న, గ్రూప్ ఫోటో పెట్టు.
Well done, well done, well done.
గత 3 రోజుల నుంచి కావలి జడ్పీ గ్రౌండ్లో కావలి డివిజన్ స్థాయి ఏపీ టీచర్స్ టోర్నమెంటు గవర్నమెంట్ వారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి డివిజన్ స్థాయి సెలక్షన్స్ టోర్నమెంట్ కమ్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యంగా గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఫిట్నెస్ కానీ ఆరోగ్య సమస్యలు అలాంటివి లేకోకుండా ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్గా దీన్ని నిర్వహిస్తారని ఆశిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి పురుషుల క్రికెట్ ఫైనల్ మ్యాచ్లో హోరాహోరీగా సాగింది. కావలి మరియు విడవలూరు మండలాల మధ్య టోర్నమెంట్ చక్కగా నెక్ బై నెక్ టోర్నమెంట్ నిర్వహించాం సార్. మ్యాచ్లో కూడా దగ్గర 2 ఓవర్స్, 2 బాల్స్ తోటి 2 రన్స్ తోటి ఈక్వల్గా వచ్చింది. చూసుకున్నట్లయితే మన IPL 2020 match ఎలాగా ఉత్కంఠభరితంగా జరుగుతుందో ఆ విధంగా తీసుకొచ్చింది. లాస్ట్ వరకు కూడా ప్రతి క్రీడాకారుడు నువ్వా నేను అన్నట్టుగా ఈ మ్యాచ్ జరిగిందండి. ఎందుకంటే ఎంతో స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఉంటే కానీ ఆ విధంగా ఉత్కంఠభరితంగా సాగేటువంటి దాంట్లో కూడా ఒక ఉపాధ్యాయులు అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ స్థాయిని మర్చిపోయి ఒక పిల్లల్లాగా క్రీడాకారుల్లాగా గ్రౌండ్లో ప్రదర్శించారు. దీని అంతటి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా ఈ ప్రోగ్రాం డిజైన్ చేసినటువంటి కమిషనర్ గారు, విద్యాశాఖ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి వారి యొక్క గైడ్లైన్స్ మేము ఫాలో అవుతూ ఉన్నాము. ముఖ్యంగా విద్యాశాఖని మనం గతంలో చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ కానీ రెవెన్యూ శాఖ కానీ క్రీడలు ఉన్నవి. అలాంటిది మంచి హెల్తీ వాతావరణాన్ని విద్యాశాఖలో కూడా తీసుకొచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు జరిగినటువంటి క్రికెట్ ఫైనల్ మ్యాచ్లో విడవలూరు నుంచి ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి మల్లికార్జునరావు గారు ఆల్రౌండ్ ప్రదర్శన ప్రదర్శించారు. అదేవిధంగా కావలి టీంలో కూడా అందరూ ఆల్రౌండ్ ప్రదర్శన తీసుకొచ్చి మనకి లాస్ట్ వరకు 2 బాల్స్ 2 రన్స్ అనేది తీసుకొచ్చినట్లయితే ఎంత ఉత్కంఠగా జరిగిందో తెలుసుకోవచ్చని తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో అందరం పాలుభాగస్తులైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గౌరవ శాసనసభ్యుల వారు ఆయన అంత బిజీ షెడ్యూల్ అయినప్పుడు కూడా ఇనాగ్రేషన్ ఫంక్షన్లో ఏడే పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరియు ఫైనల్ మ్యాచ్ కూడా వచ్చేసి టాస్ వేసి బోత్ టీమ్స్కి ఆల్ the best చెప్పి మరియు నేషనల్ అంతం గీతాన్ని కూడా ఆలపించిన తర్వాత వారి యొక్క షెడ్యూల్కి వెళ్ళినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you one and all. అదేవిధంగా ఈ డివిజన్ స్థాయిలో విన్ అయినటువంటి క్రీడాకారులందరూ కూడా త్రోబాల్ అయితేనేమి, క్రికెట్ అయితేనో జిల్లా స్థాయిలో కూడా పార్టిసిపేట్ చేసి జిల్లాలో విజయం సాధించి మన డివిజన్కి మంచి పేరు తీసుకొని వచ్చేసి రాష్ట్ర స్థాయిలో కూడా విజయం సాధించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you one and all.
Men's cricket Vidavaluru Kavali మధ్య హోరాహోరీగా జరిగింది. దీంట్లో విడవలూరు టీము విజయం సాధించడం జరిగింది. వాళ్ళకి కావలి డివిజన్ తరఫున కంగ్రాట్స్ చెప్తూ జిల్లాలో కూడా సాధిస్తారని కోరుకుంటున్నాం. ఓడిపోయిన వారు కూడా స్పిరిట్గా తీసుకొని నెక్స్ట్ ప్రతి సంవత్సరం గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకోబడుతున్నట్టుంది. ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఈ జరిగే వాటిలో నెక్స్ట్
మండలంలో ప్లేయర్స్ అందరూ డివిజన్ స్థాయిలో ప్రథమ స్థానం వచ్చిన దానికి, వాళ్ళ యొక్క క్రీడా స్ఫూర్తి చాటుకున్న దానికి, అదేవిధంగా ఇక్కడ ఈ క్రీడా పోటీలు మా డివైఓ కావలి వారి ఆధ్వర్యంలో, మండల విద్యాశాఖ కావలి వారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా పూర్తి చేసుకునేదానికి సహాయ సహకారాలు అందించినటువంటి ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల అదే మన డివిజనల్ కోఆర్డినేటర్ చిరంజీవి గారికి, అదేవిధంగా స్థానిక ప్రధానోపాధ్యాయులు ఎంఈఓ 1 and 2, అదేవిధంగా మా డివైఓ హరిప్రసాద్ గారు అందరికి కూడా మా మండలం తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా అందరి క్రీడాకారులు ఇంకొంచెం రెట్టించిన ఉత్సాహంతో రేపు డిస్టిక్ కూడా కొట్టడానికి మేము పూర్తి స్థాయిలో సన్నద్ధం అవుతామని అందరూ కోఆపరేట్ చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.